ప్రతి రాయికి ఇక్కడ ఒక చరిత్ర ఉంది. ప్రతి రాయి కూడా ఒక సమాధిగానే మనం ఇక్కడ చూడాలి. రుద్రంకోటలో పది పదిహేను ఎకరాలలో ఆదిమానవుల సమాధులు ఉన్నాయి. ఇది చరిత్ర. ప్రస్తుతం మనకి ఇక్కడ కనపడతా ఉన్నటువంటిది సజీవ సాక్ష్యం. ఇది ఒకటే మిగిలిపోయింది. ఆదిమానవులకు సంబంధించినటువంటి చరిత్రలో సజీవ సాక్ష్యంగా ఈ యొక్క సమాధి మాత్రమే ఉంది. ఆదివాసీలు భారతదేశంలోని అత్యధిక జనాభా ఆదివాసీలు నివసించేటువంటి బస్తర్ ప్రాంతానికి మనకి పోతే కూడా ఆదిమానవులు ఆనవాళ్ళు, ఆదిమానవుల అక్కడ కూడా ఎత్తైన రాళ్ళు, లేదనుకుంటే అన్నీ ఒక దగ్గరే. అంటే గ్రామం ఉందంటే గ్రామం నడిబొడ్డులో కూడా ఉన్నటువంటి సందర్భాన్ని నేను చూసా. ఈ రాళ్ళని పాతి ఉన్నాయి, లేకపోతే ఇట్లా నిలువు ఇట్లా అడ్డంగా పడుకోబెట్టినటువంటి రాళ్ళు ఈ చుట్టుపక్కల మనం చూస్తా ఉన్నాం. వేల ఏళ్ళ నాడు మనిషి శ్మశాన వాటికను కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి చరిత్రను మనం ఇక్కడ ఇక్కడ చూసాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బస్తర్ ప్రాంతంలో చూసాం, నల్లముడి అడవుల్లో చూసాం, ఏటూరు నాగారం, bhadrachalam పక్కనే ఉన్నటువంటి ఆయనపేట, ఈ ప్రాంతాలలో కూడా ఎక్కడ చూసినా కూడా ఆది మానవులకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలు వేల ఏళ్ల నాడు కూడా అదులన్నీ ఒక దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాన్ని అయితే మనం రుద్రంకోటను చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఇక్కడ ఉన్న రాయి చూడండి, రుద్రంకోటలోనే మనం ఆదిమానవుల సమాధి దగ్గర ఉన్నాం. దగ్గర దగ్గర ఇది టెన్ ఫీట్స్ ఉంది. రుద్రంకోట సమాధిలో ప్రత్యేక ఆకర్షణగా ఉన్నటువంటి చాలా పొడవు ఉన్నటువంటి ఒక రాయి అయితే మనకు కనపడతా ఉంది. వేల ఏళ్ల నాటి మనుషుల సమాధులకు సంబంధించినటువంటి జ్ఞాపకాలు ఇవన్నీ కూడా నిజంగా ఇట్లా స్పృశిస్తా ఉంటే, ఈ ఒక రాయిని ఇట్లా ముట్టుకుంటే ఆనాడు ఆదిమానవులు అంటే ఆదిమానవులతోటి మాట్లాడినట్టుగానో లేకపోతే ఆదిమానవులు ఏర్పాటు చేసినటువంటి సమాధుల్ని ఇట్లా తాకితే కూడా అదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఇది మనకు రుద్రంకోట వచ్చి ఇక్కడ చూసినప్పుడు చాలా ఆనందం కలుగుతా ఉంది. ఆదిమానవుల సమాధులను చూసి వాళ్ళకి సంబంధించినటువంటి జ్ఞాపకాలన్నింటినీ ఇట్లా పరికించి చూసినప్పుడు నిజంగా ఆనాటి కాలంలో మనం కూడా ఉన్నాం అనేటువంటి ఫీలింగ్ అయితే మనకు కలుగుతా ఉంది. అంటే వేల ఏళ్ల చరిత్ర అయిన అభివృద్ధి పేరుతోటి ప్రభుత్వాలు చేసేటువంటి ప్రాజెక్టులు కావచ్చు, మైనింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక జాతికి సంబంధించినటువంటి ఆనవాళ్ళని, జాతికి సంబంధించినటువంటి జీవనాన్ని చిన్నాభిన్నం చేస్తుంది అనడంలో మనకు రుద్రంకోటయే సజీవ సాక్ష్యం. ఒక పక్కనేమో ఆది మానవులు నివసించారు, ఆది మానవులకు సంబంధించినటువంటి సమాధులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పి మన పురావస్తు శాఖ కావచ్చు, లేకపోతే చరిత్ర చరిత్ర అంతా కూడా గర్వించేలాగా మనం ఆది మానవుల ఆనవాళ్ళని, ఆదివాని ఆది మానవులకు సంబంధించిన సమాధుల్ని మనం చూస్తా ఉన్న క్రమంలో ఇంకో పక్క పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల రాణి రాణి రుద్రమదేవి, ఆ రుద్రమదేవి పేరు మీద ఉన్నటువంటి రుద్రమ కోటలో సైన్యాన్ని మోహరించి ఇక్కడ నుంచి పరిపాలన. ఇంకొక పక్క ఆది మానవులకు సంబంధించినటువంటి చరిత్ర నేను ముందుగా చెప్పినట్టుగా విస్థాపన విధ్వంసంలో భాగంగా అయితే ప్రాజెక్టులు, మైనింగ్, లేదనుకుంటే కార్పొరేటివ్ సంస్థల లాభాల కోసం చరిత్ర మొత్తం కూడా కాలగర్భంలో కలిసిపోయినటువంటి ఇవాళ రుద్రమకోట కూడా దానికి సజీవ సాక్ష్యంగా పోలవరం ప్రాజెక్టు ముంపులో జలసమాధి కాబోతా ఉందనేటువంటి నిజాన్ని మనం జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. ఇది ఆధునిక మానవుడికి మానవత్వం లేదు. ఇంత పైశాచికత్వం అసలు ఎక్కడన్నా మనం చూస్తామా చెప్పండి? ఈ రకంగా చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. ఎంత బాధ అంటే సమాధులను తవ్వటం ఏంటండి నిజంగా, అది కూడా ఏదో దేవాలయాలను తవ్వారు, నిజంగా దేవాలయాలలో గుప్త నిధులు ఉంటాయని చెప్పి తవ్వారు. కానీ ఇట్లా సమాధులను తవ్వేటువంటి చరిత్ర, సమాధులని శిథిలం చేసేటువంటి కడుపు తరకపోతా ఉంది. నిజంగా చరిత్రలో ఇట్లాంటివి అంటే మనం క్షమించరానటువంటి నేరాలుగా పరిగణించాలి. ఎప్పుడైనా చరిత్రను కాపాడి భవిష్యత్ తరాలకు అందించాలనేటువంటి సదుద్దేశం ఉన్నటువంటి మనుషుల్ని తయారు చేయాలి తప్ప ఈ రకంగా పైశాచికత్వంతో లేదనుకుంటే అత్యాశతోటి సమాధుల్ని కూడా శిథిలం చేసేటువంటి మనుషులు ఉన్నందుకు మనం చాలా బాధపడాల్సినటువంటి సందర్భం ఇది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆదివాసీ జీవన విధానానికి సపోర్ట్ చేయండి.